రాష్ట్ర ప్రభుత్వం మాధ్యశాల మేరకు మనమిత్ర కార్యక్రమం ద్వారా వాట్సాప్ గవర్నెన్స్ మీద ప్రజలలో అవగాహన కార్యక్రమం మున్సిపల్ ఆఫీస్ నుండి గాంధీ పార్క్ వరకు ర్యాలీ నిర్వహించారు పట్టణ ప్రజలు వారి యొక్క స్మార్ట్ ఫోన్ నుండి నైన్ డబుల్ కు హాయ్ అని మెసేజ్ చేయడం ద్వారా రెండు వందలకు పైగా సర్వీసులు అందుబాటులోకి వస్తాయని వారికి కావాల్సిన సేవలు సులభంగా పొందవచ్చని పట్టణ ప్రజలు ఈ అవకాశం సద్వినియోగం చేసుకోవాలని మున్సిపల్ కమిషనర్ ఫజుల్లాల్ తెలియజేశారు ఈ కార్యక్రమంలో మున్సిపల్ సిబ్బంది సచివాలయ సిబ్బంది మెత్మా ఆర్పీలు పాల్గొన్నారు అనే కార్యక్రమాన్ని జూన్ ప్రభుత్వం ఇంట్రడ్యూస్ చేయడం జరిగింది ఈ ఈ ముఖ్య ఉద్దేశం ఏంటంటే సుమారు రెండు వందల సర్వీసెస్ దీని ద్వారా మనం పొందొచ్చు అదేవిధంగా దీన్ని ఎలా క్యూఆర్ కోడ్ ఉంది ప్రతి ఇంటికి కూడా ఈ పాంప్లెట్ ఇచ్చి ప్రజల్లో అవేర్నెస్ తీసుకొచ్చి ఈ సర్వీసెస్ అన్నీ కూడా వాళ్ళు లబ్ధి పొందేటట్టుగా వాళ్ళు అవగాహన కలిగేటట్టుగా ఈ కార్యక్రమం నిర్వహించడం జరిగింది వివరాలన్నీ కూడా రెండు వందల పైబడి సర్వీసెస్ ఉన్నాయి ఇందులో అయితే ప్రజలు దీని మీద అవగాహన కలిగించాలనే ఆలోచనతో రాష్ట్ర ప్రభుత్వం యొక్క ఆదేశాలు మరి జిల్లా కలెక్టర్ గారి ఆదేశాల మేరకు ఈరోజు మన మున్ సిబ్బంది సచివాలయం సిబ్బంది గప్ప సిబ్బందితో ఒక ర్యాలీ నిర్వహించడం జరిగింది అదేవిధంగా ప్రతి ఇంటికి కూడా ఈ పాంబ్లెట్ పదమూడు సచివాలయం పరిధిలో ప్రతి ఒక్క ఇంటికి కూడా ఈ పాంప్లెట్ ఇచ్చి ఈ సర్వీసెస్ గురించి ఇది మన మన చేతిలోనే అన్ని ప్రజల చేతిలోనే ప్రభుత్వం ఇది గవర్నమెంట్ మన మిత్ర అనే ప్రోగ్రాం ఇది లాస్ట్ మంత్ మనం దీన్ని ప్రభుత్వం ప్రజల్లోకి తీసుకొని ప్రజల వద్దకు తీసుకొని రావడం జరిగింది కొంత అవేర్నెస్ లేకపోవడం వల్ల ఈరోజు అవేర్నెస్ కార్యక్రమం నిర్వహించమని చెప్పి చెప్పడం జరిగింది ఈరోజు అవేర్నెస్ కార్యక్రమం నిర్వహిస్తూ ఈ రెండు వందల పైబడి సర్వీసెస్ అన్నీ కూడా మనం మన ఇంట్లోనే కూర్చొని టీఆర్ కోడ్ ద్వారా కావచ్చు ఈ నెంబర్కి ఓన్లీ హాయ్ అని చెప్పిన అన్ని వివరాలు కూడా ఇందులో రావటం పొందుపరచడం జరుగుతుంది ప్రతి ఇంటికి కూడా ఈ పాంప్లెట్ ఇచ్చి ప్రజల్లో అవేర్నెస్ తీసుకొచ్చి ఈ సర్వీసెస్ అన్నీ కూడా వాళ్ళు లబ్ధి పొందేటట్టుగా వాళ్ళు అవగాహన కలిగేటట్టుగా ఈ కార్యక్రమం నిర్వహించడం జరిగింది